నమస్తే పెద్దాయన, మీ పేరు?
నా పేరు వెంకటయ్య.
ఊరు?
మాది వనపర్తి.
నియోజకవర్గం ఏమొస్తుంది?
తెలంగాణ వస్తుంది.
తెలంగాణ వస్తుంది. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఉన్నారు మీరు ఆంధ్రాలో?
నేను మొదటి నుండి రాజశేఖర రెడ్డి సార్ అభిమాని, జగన్మోహన్ రెడ్డి అంటేనే ఇక్కడనే ఉంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇక్కడ ఏపీ వికలాంగుల కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చిండు నాకు పోస్టు.
ఉమ్. అంటే ఇప్పుడు నీకు మీకు ఇక్కడ ఓటు హక్కు ఉందా?
ఓటకు లేదు, కానీ పార్టీల ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని నమ్ముకొని నేను పనిచేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓన్లీ నేను జ రాజశేఖర రెడ్డి సార్ కంటే ముప్పై సంవత్సరాలే పనిచేయబట్టి, ముప్పై సంవత్సరాల నుండి
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు? హుహు. హ్మ్. అప్పటి నుంచి పని చేస్తున్నారు.
రాజశేఖర రెడ్డి అమ్మడి చేస్తూనే ఉన్నా, జగన్ సార్ అమ్మడి కంటిన్యూ ఉంటూనే ఉన్నా.
హ్మ్. ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఐదు సంవత్సరాలు చూసారు కదా! ఇప్పుడు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కూడా చూసారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెట్టే పనులు చేస్తున్నారా? పడగొట్టే పనులు చేస్తున్నారా జగన్ గారు?
గతంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోకుండా కేవలం ఒక ఆయన ఇంట్లోనే పరిమితమైండు.
హ్మ్.
అలాంటి ప్రజల కష్ట సుఖాలను చూసి మండు టెండలో రాజశేఖర రెడ్డి చేవెళ్ళ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసిండు, ప్రజల కష్ట సుఖాలు చూడడానికి సిఎల్పి నాయకుడు ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డిని ఆ కుటుంబాన్ని నానా ఇబ్బందులు పెట్టి, ఆ కుటుంబాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ కచ్చపూరితంగా కచ్చగట్టి, ఆ కుటుంబాన్ని కచ్చగట్టి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టి నానా ఇబ్బందులు పెట్టినారు. జగన్మోహన్ రెడ్డిని ఓదార్పు యాత్ర కూడా చేయనీయలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు మీద వైఎస్ఆర్ పార్టీ పెట్టుకున్నాడు. వైఎస్ఆర్ పార్టీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి సారు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసిండు. అట్టి ఆ ప్రజల ఒక సుఖాలు కష్ట సుఖాలు చూసుకుంటా రైతులను, కార్మికులు ఎండనక వాననక ప్రతి గ్రామం ప్రతి ఊరు తిరుక్కుంటూ తిరుక్కుంటున్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టిండ్రు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. రాష్ట్రాన్ని విడగొట్టిండ్రు. విడగొట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు.
అంటే ఇప్పుడు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అన్న తర్వాత, ఒక్క ఛాన్స్ ఇచ్చిన తర్వాత రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు. మీరేమంటారు?
ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని ఎవరు ఇచ్చేది? ఏమైనా అనేటోళ్ళు ఇస్తున్నారా?
హ్మ్.
ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని ఏమైనా chandrababu ఇస్తున్నాడా? pawan kalyan ఇస్తున్నాడా?
హ్మ్.
ఒక్క ఛాన్స్ అననికి ఒక్క ఛాన్స్ కాదు, వంద ఛాన్సులు కూడా ఇస్తారు ప్రజలు.
హ్మ్.
ప్రజలకు మేలు చేస్తున్నాడు కాబట్టి ఇస్తారు.
హ్మ్.
ప్రజలకు ఏం చేస్తున్నాడు? ఇవాళ విద్య, వైద్యం, ఆరోగ్యం మహాభాగ్యం అని జగన్మోహన్ రెడ్డి మీ పిల్లలు ఉన్నత ఉన్నతమైన చదువులు చదవాలి, విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, అన్ని రకాల మీ పిల్లలు డాక్టర్లు కావాలి, లాయర్లు కావాలి, జడ్జీలు కావాలి, ఎంఆర్ఓలు కావాలి, కలెక్టర్లు కావాలని జగన్మోహన్ రెడ్డి కృతనిశ్చయంతో పిల్లల మీద ఇంట్రెస్ట్ పెట్టి ప్రతి స్కూల్ ప్రతి దాన్ని చేస్తున్నాడు. chandrababu లేక ఏమన్నా నారాయణ కాలేజీలు, నారాయణ స్కూల్ని డెవలప్ చేసిండు, ఏమన్నా ప్రైవేట్ స్కూళ్ళని డెవలప్ చేసిండు జగన్మోహన్ రెడ్డి సార్? ప్రభుత్వ పరంగా విద్య, వైద్యం, రైతులు, కూలీలు, కార్మికులు, కర్షకులు, అందరికీ న్యాయం చేస్తున్నాడు. అమ్మఒడి అనుకో, పిల్లల ఫీజు రింబర్స్మెంట్ అనుకో, మహిళా గ్రూపులు అనుకో, చేయూత అనుకో, అన్నీ చేస్తున్నాడు.
నిరుద్యోగులకు ఎలాంటిది చేయలేదు. నిరుద్యోగ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా నిరుద్యోగం పెరిగిపోయింది అంటున్నారు. మీరేమంటారు?
నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి.
ఏవి అంటున్నారు అసలు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ?
అన్ని అన్ని ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా, అన్ని కార్పొరేషన్లు, అన్ని దాంట్లో జగన్మోహన్ రెడ్డి సారు ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేటు కానీ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు. వాళ్ళు ప్రతిపక్షాలు పని లేక నానా అబాండలేసి ఏదో ఒకటి మాట్లాడుతున్నాయి. వాళ్ళ మాటలు నమ్మే అవసరం లేదు. ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, వాళ్ళు ఏదేదో చెప్తుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు. ఆ మాటల కల్లా చేతల కల్లా ప్రజలకు సాయం చేసిన వాళ్ళు ధ్యాస పెట్టుకుంటారు. చెప్పాలని మాట్లాడాలా, రెండు మాటలు రా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి లేనిపోని అబాండలు వేయాలి అనేటోళ్ళు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
దాన్ని పట్టించుకోకూడదు.
సో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే స్కీమ్స్ అందరికి అందుతున్నాయని మీరు అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి పెట్టిన schemes S C, S T, B C, minority అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు అందుబాటులో ఉన్న నవరత్నాల స్కీమే అందరికీ అనుకూలంగా ఉండడానికనే నవరత్నాల స్కీమ్ అని పెట్టిండు జగన్మోహన్ రెడ్డి సారు. అందరికీ అనుకూలంగా ఉంది.
ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇవి నవరత్నాల స్కీమ్ కాదు, నవ మోసాల స్కీమ్ అని చెప్పేసి అన్నారు.
ఏదో ఒక మాటకు మాట జోడిస్తే అయిపోతుంది అనుకో, అట్లా అనొద్దు. నవ నవమోసాల స్కీమ్ అని అనుకొని ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలకు మేలు జరిగిందే, వాళ్ళకు ముట్టినవే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు వాళ్ళు గమనిస్తారు. chandrababu ఏంది, ప్రతిపక్షం ఎట్లా మాట్లాడుతూనే ఉంటాడు. chandrababu మాట్లాడిన మాటలకు మనం చెప్తే కుదరదు. అది చంద్ర ప్రజల ప్రజలతోనే తెలుసుకోవాలి.
హ్మ్.
ప్రజలతోనే గ్రామాలలో పోయి, మారుమూల గ్రామాలలో పోయి ప్రజలను తెలుసుకుంటే అర్థమవుతుంది. ఏదో మైకు పట్టుకొని రెండు మాటలు మాట్లాడి చేస్తే కాదు కదా.
హ్మ్. ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రజల మధ్య, గెలవక ముందు ప్రతి ఇంటింటికి గడప గడపకు వచ్చిన అతను గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా బయటికి వెళ్ళకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఆ ప్యాలెస్లోనే ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఇవన్నీ వట్టి మాటలయ్యా, ఇవన్నీ ఉత్తాయి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి సారు ప్రజలకు చేస్తూనే ఉన్నాడు. అధికారం ఉంది, ప్రజల ఒత్తిడి తట్టు చేస్తూనే ఉన్నాడు.
హ్మ్.
చేయకుండా ఎందుకున్నాడు?
హ్మ్.
చేస్తున్నాడు. అవెల్లా మామూలు మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు.